పండుగ బాగా చేసుకున్నారట. ఇక దోస్తులతోని దోస్తులు పిలిపించుకున్నాడు, పరపదాల కళ్ళు తెచ్చుకున్నాడు, గుడాలు గుగ్గిళ్ళు బగారు అన్నం చికెన్ కూరతో అన్ని మంచిగా తిన్నాడు, తాగిండు.
ఆహా. ఆ.
ఇక మేము పోయారికే పెళ్లి కొడుకు తయారైండు. ఇక రుమాలు చుట్టుకున్నాడు ఇట్లా.
ఆహా. పెళ్లి రుమాలు చుట్టనే చుట్టిండు.
ఏ చుడతాడు ఊకుంటాడు ఆ పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు అది చుట్టంది పెళ్ళి ఎట్లయితుంది? ఆయన అన్నిట్లో ఆరుదేరిన అనుభవాజ్ఞుడైన.
రుమాలు తోక రుమాలు చుడతాడుగా.
ఆహా. తోక రుమాలు.
తోక రుమాలు చుట్టిండుగా.
12వ శతాబ్దం అన్నట్టు.
ఇక తోక రుమాలు చుట్టిండు మంచి గరిగ
గరిగబడి అగోదు ఆడుంది. ఇతను నీ తమ్ముడు లేడా పక్కన?
ఇక తోక రుమాలు చుట్టిండు. ఇక మంచిగా గరిగబుడ్డి పట్టుకున్నాడు.
ఆహా.
పర్వతాల కళ్ళు తాగిన దోస్తులతోటి గుడాలు గుగ్గిళ్ళు మంచిగా బయలర్ కోడితో కూరతో తిన్నాడు, మంచిగా బగారు అన్నంతో తిన్నాడు.
ఆహా.
ఇక తానం చేసి తయారై మంచిగా కూర్చున్నాడు.
ఆ.
ఇక కూర్చుంటే మేము కూడా పోయినాం, ఇక ట్రాక్టర్ పట్టుకుని పోయినాం మేము.
అవును.
ఇక పెళ్లి కొడుకు కానీ కానీ ఇక టైం అవుతుంది కానీ అని మేము కూడా భోజనాలు చేసినాం అక్కడ.
ఆ.
ఇక రాని రాని అని ఇక ట్రాక్టర్లో బల్ల వేసినాం.
అవును.
ఇక బల్ల మీద పెళ్లి కొడుకుని తీసుకుపోయి కూర్చుండబెట్టినాం.
ఏది వినాయకుని విగ్రహాన్ని నిమగ్నం చేసినప్పుడు.
ఎందుకంటే పెళ్లి కొడుకు కొంచెం కురుసగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు.
ఆహా.
అయితే కొంచెం కంచె కనపడాలి వినాయకుని లెక్క అని ఇక గరిగుడి పట్టుకుని మంచిగా ట్రాక్టర్లో కూర్చుంటాం వినాయకుని లెక్క. ఇక మా ఊరికి వస్తూనే ఉంది ఇక సమయం వస్తుంది, 6:30 సమయం అవుతుంది.
అవును. ఆ, ఆ.
ఇక సాయంత్రం నైట్ పూటగా 6:30 సమయానికి పెళ్లి మంటపం ముందు ఆగింది ట్రాక్టర్.
ఆ. ట్రాక్టర్.
ఆగంగానే ఎమ్మటే బామ్మర్దులు ఎదుర్కొంటారు.
ఆ.
ఇక పెళ్లి కొడుకు డైరెక్ట్ గరిగబుడ్డి పట్టుకుని పోలు మీదకే పోయిండు. ఇక మధ్యాహ్నం ఎటు పోలేగా, ఎటు పోలేగా, డైరెక్ట్ పోలే
ఎటు పోనీయలే అన్ని. ఏయ్! ఏయ్! ఆ, ఎటు పోనీయలే, ఎటు పోనీయలే.
ఇక డైరెక్ట్ పోలు మీదగా వేయండు. ఇక అయ్యగారు వచ్చిండు, మంత్రాలు చదువుతుండు. ఈ పెళ్లి కొడుకు కాని పెట్టిండు.
పెళ్లి కొడుకు కాని పెట్టు మధ్యనరా.
అదే కాని పెట్టరా అనే పెళ్లి పోలు మీద
అదే ఇద్దరి మధ్యన భార్యాభర్తల మధ్యన కాని పెడతారు అటు వాళ్ళను.
కాని పెట్టిండు. అమ్మాయిని పిలిపించిండు, బ్రహ్మములు పడ్డాయి, జీలకర్ర బెల్లం పెట్టిండు. ఇక మంత్రాలు చదువుతుండు. కార్యక్రమం నడుస్తూనే ఉంది, ఒకదాని మడుగు తనతో నడుస్తుంది, కార్యక్రమం నడుస్తుంది.
ఆ.
కానీ పెళ్లి కొడుకు పరిస్థితి ఎట్లుంది అనుకుంటాళ్ళు.
ఆ.
ఎండాకాలం రోజు తాగింది పర్వతాల కళ్ళు, బగారా కోడి కూర, కోడి కూరతో తిన్నాం, బగారా అన్నం, గుడాలు గుగ్గిళ్ళు ఇవన్నీ తిని లోపట గడగడ వచ్చింది ట్రాక్టర్ల కంకర రోడ్డు డామర్ వల్లే ఎత్తేసినట్టు కుదించినట్టే లోపల గడగడ గడగడ చెరచెర తలుపుంది తలుపుంది తీ మూత అని ఉరిగినట్టు మెరిసినట్టు లోపల పిడుగులు పడ్డట్టు అవుతుంది.
ఆ. ఆ. అవును. ఆ. హే! అవును.
ఏ తట్టుకోలేకపోతాడు పెళ్లి కొడుకు.
ఆహా.
ఇట్లా చూసిండు. ఇట్లా చూస్తే వాళ్ళ భార్యకు ఆయనకు బ్రహ్మమూలు పడ్డాయి.
పడ్డాయి.
మరి ఈ సమయాన్ని పోవచ్చునో పోరాదో, బ్రహ్మమూలు పడ్డాయి.
పోరా. అవును.
అన్ని తెలిసిన అయ్యగారు ఉన్నాడు కదా, అయ్యగారిని అడుగుతా కదా అని అయ్యగారు అన్నాడు.
అయ్యగారు అన్నాడు.
అంటే అయ్యగారు ఏంద్రా బాబా అని ఆయన అన్నాడు.
ఆ.
ఇక పెళ్లి కొడుకు మాటలు వస్తలేవు, సైగే
ఆహా. ఆ?
ఇట్లా చూపెట్టి
ఇట్లా ఇట్లా రెండేళ్ళు చూపెట్టిండు. రెండేళ్ళు చూపెడితే అయ్యగారు అనుకుంటాడు కదా, పోలు మీద ఉంగరం కింద 2000 ఇవ్వాలి కదా, అవి అడుగుతాడేమో అనుకొని అయ్యగారు కూడా సైగ చేస్తాడు.
ఏమన్నాడు?
పెళ్లి కొడుకు ఇట్లా కానీ అయ్యగారు కూడా
ఇట్లా అన్నాడు.
ఇట్లా అంటే ఈ సమయాన్ని పోవద్దాం, కొద్ది ఆనంగా పోవాలేమో అని నరాలను బిగబట్టి కూర్చున్నాడు. ఇక బామ్మర్ది పిలిచినా మాట్లాడతాడు, పెళ్లి ఆ చెల్లెళ్ళు పిలిచినా మాట్లాడతాడు, మెడలు తిప్పుతలేడు, పెళ్లి భంగం అవుతుంది, కదులుతలేడు మనిషి, బిగబట్టి కూర్చున్నాడు. ఏ మళ్ళీ కొద్దిసేపు గరహరా చరచరా తీ తీ తలుపు తీ, లోపల తిప్పినప్పుడు భూచక్రం తిప్పినాడు, తిప్పుతుంది లోపల. ఏ తట్టుకోలేకపోతాడు. ఏ అయ్యగారు అన్నాడు తట్టుకోలేక.
అయ్యగారు అన్నాడు.
అంటే ఏంద్రా బాబా అని ఆయన అన్నాడు. ఏ పెళ్లి కొడుకు సాగులు పడ్డాయి ఇట్లా అంటాడు.
మళ్ళా రెండోది చూడు.
ఇట్లా అంటే అయ్యగారు బాగా కోపం వచ్చింది. ఏమిరా జష్టముండ కొడుక పాడుముండ కొడుక, మీ అత్తగారు వాళ్ళు 5 లక్షలు కట్టం ఇస్తారు, అరే ఈ రెండు వదులుతేందిరా, ఈ రెండు వదులురా ఈ సమయాన్ని అన్నాడు.
అవును ఇస్తామయ్యా. ఆహా.
ఏ వదులురా అంటే ఇదే సమయం కావచ్చు అని పెళ్లి కొడుకు వదులుతాడు కదా, మూడో స్పర్రింజన్ కొట్టాడు, కొడతాడు. పోలు బియ్యం కొట్టుకపోతాను, కొడుకుల గజ్జరపాలు బతుకమ్మ షిప్పి వీరడు పోతాను, పెళ్లి పిల్ల పట్టుచీర తడిపిండు, అయ్యగారు పంచ తడిపిండు, అంతలే పేరంటాలు గంధం రాసుకుంటాళ్ళు, కరెంటు అంతలే కరెంటు పోయింది. ఈ సిమ్మన్ చీకట్ల కరెంటు పోయిన దానికి సిమ్మన్ చీకట్ల గంధం కింద దొరకక పోలు మీద చేయి పెట్టి తీసుకుని రాసుకుంటా అంటే ఏందమ్మా పరుపుదల కళ్ళు వాసన వస్తుంది, గంధం బుడ్డు బుడ్డు వాసన వస్తుంది, చికెన్ కూర వాసన వస్తుంది ఏందమ్మా అని అనుకుంటా రాసేది రాసుకుంటాళ్ళు. అంతలే కరెంట్ వచ్చింది. ఇక పెళ్లి కొడుకు బ్రహ్మముడు ఇప్పుకున్నాడు, జనాలు పడి పోతాడుగా, పోలు పోసుకుంటూ పోసినట్టు పోతాడుగా.
ఆహా.
ఏ పోతా అంటే ఐదుగురు బామ్మర్దులు, ఓ బావా నీ 2000 నీకు ఇస్తుందావే, నువ్వెందుకు కలిగిపోతావే, ఓ బావా నీ 2000 నీకు ఇస్తుందావే, నీ ఉంగరం కింద 2000 నీకు ఇస్తుందా అంటే ఊరు బయట వేదాన్ని చూసిండు, 2000 నాకెందుకురా, 2 బకెట్ల నీళ్లు తీసుకురా పోటీ అని బకెట్లతో సాపై వచ్చి పెళ్లి చేసుకొని ముగ్గురు పిల్లలు అయ్యేదానికి కూడా మా ఊరు ముఖం చూడలే పెళ్లి కొడుకు. అసలు పెళ్ళి లేదా?
అస్వంటి పెళ్ళిళ్ళు కాదురా, దైవ కార్యక్రమాలు కావుడా. ఆదిత్యాదేవాగ్నుడగువాని తనయా ఆదిత్యాదేవాగ్ను
భగవాని తనయా ఆదిత్య దేవాజ్ఞో
ఆది గౌనిగినప్పుడు అక్షంతలు జల్లిరి ఆదిత్యాదేవాగ్ను.
భగవాని తనయా ఆదిత్య దేవాజ్ఞో.
ఆదిగౌనికి, అమరగౌనికి, వేదగౌనికి, విప్రగౌనికి, పుంగమాగౌనికి ఐదుగురు అన్నలతో పాటు వాళ్ళ బావ కంఠమామయేశ్వర స్వామికి సురమాంబదేవికి ఒకటే శుభముహూర్తాన యసజ్ఞానదయా సింధోరగోదస్యారగౌనః శ్రేవతో మత్స్యం ధీరం సస్యే చ మృతాచ సంచ ప్రతిప్ర సంస్కృతే ముచ్యతే రామలింగాన్ శాసనం ప్రాయశ్వరూపభేదేన వేదవాక్యాన నత్పత్రుని.
ఆహా ఆహా ఆహా.
శేషోన శంకర కృత్వమిని లింగానాం మనుక్తానాం క్రమాదుతే ఆయ్ బ్రాహ్మణ శ్వేతవర కల్పే మన్మతి ఏకలీఘే ప్రథమ పాదే భరతవర్షే భరతఖండే రక్షణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ఉభయ మధ్య ప్రదేశే తెలంగాణ రాష్ట్రాయ నల్లగొండ జిల్లాయ నల్లగొండ మండలం పానుగల్లు గ్రామీణ వగేర గౌడ సంఘస్య కమడుణ్య మారుషి శివనామ గోత్ర పవిత్రస్య తారాబలం చంద్రాబలం విద్యాబలం లక్ష్మీం ప్రతింగరేశ్వర్యామి చింతల స్వావధాన గౌరీ కళ్యాణ మహోత్సవం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
కళ్యాణమే గౌడ శోభనమే కళ్యాణమే గౌడ
శోభనమే.
సురమాంబదేవికి కంఠమదేవు నాకు సురమాంబదేవికి కాశీపురములో నాకముడున్య ఋషి ఇంట కళ్యాణమే గౌడ శోభనమే కళ్యాణమే గౌడ.
దేవికి కంఠమాధవు నాకు కళ్యాణమే గౌడ శోభనమే.
పానగల్లు గ్రామములో నా గౌడవారి చేతుల మీద పానుగల్లు గ్రామములో నా
పానగల్లు గ్రామములోన గౌడవారి చేతుల మీద,
ఆ పానుగల్లు గ్రామములో నా గౌడవారి చేతుల మీద
పానగల్లు గ్రామములోన గౌడవారి చేతుల మీద
సురమాంబదేవికి కంఠమదేవు నాకు కళ్యాణమే గౌడ శోభనమే శోభనమే గౌడ తోరణమే తోరణమే పచ్చ కళ్యాణమే తోరణమే పచ్చ
కళ్యాణమే గౌడ శోభనమే, శోభనమే కళ్యాణమే.
పనగల్లో గ్రామములో నా. ఓం నమ శివాయ నమః.
ఆహా, పంతులు గోత్రాలు ఏం చెప్పిండు?
అందరు కావడం మంగళార్తులు తీసుకొచ్చిన వాళ్ళందరూ రాండి. అబ్బాయి తరపున శివనామ గోత్రం చెప్పాలి, అమ్మాయి తరపున కమడుని మహర్షి గోత్రం చెప్పాలిరా.
అట్లా చెప్పిండ్రు వాళ్ళు.
చెప్పారు.
అమ్మ
ఒకటే గోత్రం చెప్పి పెళ్లి చేస్తే అన్నా చెల్లెళ్ళకు పెళ్లి చేస్తే ఎంత పాపం అంత పాపం.
ఆహా
ఈ విధంగా రెండు గోత్రాలు చెప్పారని ఇంతకుముందు చెప్పాను కదరా.
ఆహా, ఎట్లా?
అర్చనలైనప్పుడు, గృహప్రవేశాలైనప్పుడు, దశదిన కర్మలైనప్పుడు ఒకటే గోత్రం చెప్పాలి, కమడున్య మహర్షి గోత్రం.
ఆహా
పెళ్లిళ్ళ సమయంలో మాత్రం అమ్మాయి తరపున కమడున్య ఋషి గోత్రం చెప్పాలి, అబ్బాయి తరపున శివనామ గోత్రం చెప్పాలండి.
ఆహా. మరి మా అమ్మాయి పెళ్ళి మా అబ్బాయి పెళ్ళి ఒకే లగ్నంలో చేస్తూ ఒక ముహూర్తంలో అబ్బాయిని కూర్చుండబెట్టిన తల్లిదండ్రులు మేమే, అమ్మాయిని కూర్చుండబెట్టినప్పుడు తల్లిదండ్రులు మేమే. అమ్మాయిని కూర్చుండబెట్టినప్పుడు ఏం గోత్రం చెప్పాలి, అబ్బాయిని కూర్చుండబెట్టినప్పుడు ఏం గోత్రం చెప్పాలి?
ఏ అబ్బాయి నీ కొడుకు అయినప్పుడు శివనామ గోత్రం చెప్పు, అమ్మాయి నీకు బిడ్డ అయినప్పుడు కమడున్య మహర్షి గోత్రం చెప్పి పెళ్లి చేస్తే దోషం ఉండదు.
ఆహా, రెండు గోత్రాలు చెప్పాలంటూ.
పిల్లకదే గోత్రం, పిల్లగాందదే గోత్రం, కమడున్య మహర్షి అని గోత్రం అని చెప్పి పెళ్లి చేస్తే ఈ పిల్ల పిల్లగాడు ఒక తల్లిదండ్రులకు జన్మించిన వాళ్ళు అవుతారు. అప్పుడు ఆ వరుస ఏమైతుంది, అన్నా చెల్లెళ్ళు అవుతారు, భార్యాభర్తలు కారండి అక్కడ.
అందుకని
అంటే కొంతమంది ఏమనుకుంటారు, కులం అంతా ఒకటే, గౌడ కులానికి ఉన్నది ఒకటే గోత్రం, ఆయన భలే చెప్తున్నాడని కొంతమంది అనుకుంటారు. మరి కులము ఒక్కటే నిజమే, కానీ ఇళ్ళ పేర్లు వేరైతేనే కదా ఈ కులంలో ఉన్న వాళ్ళు కూడా పెళ్లి చేసుకునేది.
అట్లగా అంటావు. ఆహా,
ఒక్కింటి పేరస్తులు ఇయ్యమందుకుంటారా?
ఇవి అందుకోరు.
ఎందుకు అందుకోరు?
ఒక్కింటి వేరేస్తులు అంటే పాలేళ్ళు అవుతారు, అన్న చెల్లెళ్ళు అవుతారు.
అన్నా చెల్లెళ్ళు పాలేళ్ళు అయితే మంది ఒక్కింటి పేరస్తులు ఎట్లా ఇయ్యమందుకోరు? ఒక గోత్రం చెప్పినా మరి వీళ్ళిద్దరు పిల్ల పిల్లగాడు వాళ్ళిద్దరు కాబట్టి అన్న చెల్లెళ్ళ వరుస అవుతారు.
ఆహా, అందుకని
కాళ్ళు గడిగే వాళ్ళది ఒక గోత్రం అండి, కాళ్ళు గడిగించుకునే వాళ్ళది ఒక గోత్రం.
ఆహా
కాళ్ళు కడిగి కన్యాదానం చేసే అతన్ని కమడుణ్య మహర్షి గోత్రం, కాళ్ళు కడిగించుకునే ఆ గౌంది శివనామ గోత్రము.
రెండు గోత్రాలు చెప్పాలంటారు.
కంఠమాదేవు నాకు సురమాంబాదేవికి, కంఠమాదేవు నాకు
దేవికి
కళ్యాణమే గౌడ శోభనమే, కళ్యాణమే గౌడ. రాండమ్మ, అందరు లేచి వచ్చి మంగళారతిలో నక్షత్రాలు కలిపి పటం మీద చదువులు రాండి. కళ్యాణం అయిపోయింది.
పెళ్ళి అవుతుంది, రండి అమ్మ, రండి స్వాములు,
గురువారం నాడు మాలలు కూడా వేసుకోవాలి కాబట్టి అందరు ఇళ్ళ ముందట అరే ఆగురా, తోరణపాక అందరు కట్టుకోవాలండి ఇంటి ముందట.
రండి రండి, వాళ్ళు రాని.
గురువారం నాడు మాలలు వేసుకుంటారు కాబట్టి సాములు అవుతారు కాబట్టి పానగల్లు గ్రామ gouda sangam వారందరూ ఎవరి ఇంటి ముందట వాళ్ళ అట్లా ఇల్లుంటే ఎన్ని దర్వాజలు ఉంటే అన్ని దర్వాజలకు పచ్చడి దోరణపాకు కట్టుకోవాలి.
కట్టుకుంటారులే వాళ్ళు, రాని వచ్చినా చెప్పు లేకపోయినా రాండి రండి.
తోరణపాకు అందరు కట్టుకోవాలి. రాండమ్మ,
మంగళాడుతుంది ఇట్టిదే ఉన్నట్టు ఇందాక గౌలలో రమ్మని ఇట్టిదే అన్నాడు. మేము ఎందుకు వస్తావు?
వస్తూనే ఉన్నారు వాళ్ళు, అనగానే వస్తూనే ఉన్నారు, కథ అయిపోలే, వస్తూనే ఉన్నారు.
లేవకే ఓ బుజ్జి, ఓ బుజ్జి, ఓ బుజ్జి లేవకే, ఉట్టిదే అంత ఉట్టిదే ఆయనది, అన్ని అట్నే అంటుడు. నిజమే
నిజమే అమ్మ, అయిపోయింది రాండమ్మ, పెళ్ళి ఆయన అట్నే అంటారు.
పెళ్ళిళ్ళమ్మా అంట.
అందరూ గౌడవారి ఇళ్ళ ముందర దోరణపాకు గురువారం నాడు కట్టుకోవాలి. అందరు మా
ఏ కట్టుకున్నాం కానీ ఆగు, మాకు తెలుసు. కానీ వాళ్ళు రమ్మను కాదు.
రాండమ్మ, లేచి రాండి, వడివాల బియ్యం కలుపుతూ రాండి, బియ్యం కలుపుతూ రాండి.
ఏ మీరు రా, నువ్వు ఎన్ని చెప్పినా మీరు రావు. అమ్మో మేమన్నా తెలుసుకున్నాం, ఇందాకనే తెలుసుకున్నాం. ఇందాక మా వాళ్ళని రమ్మన్నప్పుడే తెలుసుకున్నాం మేము.
లేండమ్మా, రాండమ్మా. అంబ మంగళం
ఓ ఓ బుజ్జి, ఓ బుజ్జి లేవకే, నువ్వు లేవకే. ఓ మా యారాలు లేవనే లేచింది
నీ కూకుంటే వాళ్ళు ఇస్తారు.
రా కూర్చో, రాండి, నిజమే రాండి.
నిజమేనట రండి. అంబ మంగళం జగదంబ మంగళం పరమశివుని హృదయ రాణి పార్వతి మంగళం.
అంబ మంగళం జగదాంబ మంగళం పరమశివుని హృదయ రాణి పార్వతి మంగళం దేవి మంగళం జగజనని మంగళం జనని మంగళం జగజ్జనని మంగళం మూలోక సంచారిణి అంబ మంగళం మూలోక సంచారిణి అంబ మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం పరమశివుని హృదయ రాణి పార్వతి మంగళం అంబ మంగళం జగదాంబ మంగళం పరమశివుని హృదయ రాణి పార్వతి మంగళం.
మంగళారతులు ముట్టియండి అమ్మ, ఫస్ట్ నివాళులు ముట్టియండి.
ఓం నమః శివాయ నమః. శుభమస్తు. సర్వో జనో సుఖినో భవస్తు.
ఆహా, మంగళారతులు ముట్టియండి అమ్మ.